హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అమరావతి రియల్ ఎస్టేట్ భాగంగా ఆ, రెండో వీడియో షూట్ చేస్తున్నామండి. ఇప్పుడు నేనున్న ఏరియా వచ్చి కృష్ణాయపాలెం. సో అమరావతిలో పూలింగ్ ల్యాండ్లో ఉన్న ఒక గ్రామం అండి. సో ఈ ఏరియాలో భూముల రేట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ ప్రైసెస్ ఎలా జరుగుతున్నాయి, కమర్షియల్ రెసిడెన్షియల్ కానీ మీకు ఇవన్నీ చూపిస్తామండి. సో ఈ ఏరియాలో కూడా గవర్నమెంట్ కొన్ని ప్రాజెక్టులు కూడా కేటాయించిందండి. సో సీడ్ యాక్సెస్ రోడ్ కూడా అతి దగ్గరగా ఉంటుంది. సో ఈ ఏరియాలో ఏంటంటే వైష్ణవి రియల్ ఎస్టేట్ అనే వాళ్ళు ఈ ఏరియాలో చాలా ట్రస్టెడ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు. ఒకసారి వాళ్ళని వెళ్ళి భూముల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి కనుక్కుందామండి. మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు లేదా మీ ప్రాపర్టీ ఏదైనా ఉంటే మీరు డైరెక్ట్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఒకసారి రండి, ఆయనతో మాట్లాడదాం. సో ఈరోజు మనంతో పాటు ఉన్నారు అశోక్ కుమార్ గారు అండి. కృష్ణాయపాలెంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. సో వీళ్ళ దగ్గర భూముల రేట్లు ఎలా ఉన్నాయి, కమర్షియల్ రెసిడెన్సీ ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందామండి. సార్ నమస్తే సార్.
మాది కృష్ణాయపాలెం గ్రామం అండి. నా పేరు మంచికలపూడి అశోక్ కుమార్ గారు. మాది వైష్ణవి రియల్ ఎస్టేట్ అండి. కృష్ణాయపాలెంలో ఈరోజు రాజధానిలోంచి సీడాక్స్ హైవే వెళ్తూ ఉందండి. ఈస్ట్ బైపాస్ వెళ్తూ ఉంది మా కాలనీలో నుంచి. ఇక్కడ వచ్చేటప్పటికి రెసిడెన్షియల్ వచ్చేటప్పటికి నలభై మూడు వేల నుంచి నలభై ఎనిమిది వేలు జరుగుతుందండి మెట్ట వైపు. అదే జరీఫ్ వైపు అయితే యాభై నుంచి యాభై ఐదు వేలు జరుగుతూ ఉందండి. అలాగే కమర్షియల్ వచ్చేటప్పటికి అరవై నుంచి అరవై ఐదు వేల లోపు జరుగుతూ ఉందండి. కాబట్టి ఎవరైనా కొనదలిచినా అమ్మదలిచినా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నామండి. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి nine double nine eight five three five four five seven eight అండి. తర్వాత అలాగే ఇంకో రెండో నెంబర్ వచ్చేటప్పటికి nine double four zero three seven three four six seven అండి.
అదండి కృష్ణాయపాలెంలో ఉన్న భూముల రేట్లు అశోక్ కుమార్ గారు తెలుసుకున్నాం కదండి. సో మీకు నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకొక ఏరియాలో ఉన్న ఆ ప్రైసెస్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ఏరియాలో ఉన్న ఏదైతే ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్ నెంబరు, ప్రైసెస్ అన్ని డీటెయిల్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. సో మా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి and please subscribe Telugu states real estate channel. Thank you, thank you all.